జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 22వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. అనన్యాస్ అనన్యాస్ చింతయంతో మాం చింతయంతో మాం ఏ జనాః ఏ జనాః పర్యుపాసతే పర్యుపాసతే తేషాం తేషాం నిత్యాభి నిత్యాభి యుక్తానాం యుక్తానాం యోగక్షేమం యోగక్షేమం వహామ్యహం వహామ్యహం. ఇక్కడ అనన్యాః చింతయంతో మాం, అనన్యాః చింతయంతో మాం, అనన్యాశ్చింతయంతో మాం అనాలి. ఇక్కడ ఏ జనాః పర్యుపాసతే కలిపినప్పుడు ఏ జనాః పర్యుపాసతే, ఏ జనాః పర్యుపాసతే అనాలి. జనాః పర్యు, జనాః పర్యుపాసతే అనాలండి. ఇప్పుడు మళ్ళీ అనన్యాస్ అనన్యాస్ చింతయంతో మాం చింతయంతో మాం ఏ జనాః ఏ జనాః పర్యుపాసతే పర్యుపాసతే తేషాం తేషాం నిత్యాభి నిత్యాభి యుక్తానాం యుక్తానాం యోగక్షేమం యోగక్షేమం వహామ్యహం వహామ్యహం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. అనన్యాశ్చింతయంతో మాం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం యోగక్షేమం వహామ్యహం. ఇప్పుడు మళ్ళీ అనన్యాశ్చింతయంతో మాం అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం యోగక్షేమం వహామ్యహం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.